పండుగ సీజన్ ప్రారంభమైంది. ప్రస్తుతం నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. తర్వాత ధన్తేరస్, దీపావళి వస్తున్నాయి. దీంతో ఈ పండుగ సీజన్లో బంగారం, వెండి ధరలు తగ్గుతాయా లేదా 10 గ్రాములకు 1.5 లక్షల నుండి 2 లక్షలకు చేరుకుంటాయని చాలా మంది ఆలోచిస్తున్నారు. పండుగ సీజన్లో బంగారం, వెండిని కొనుగోలు చేయడం భారతీయ సంప్రదాయంలో శుభప్రదంగా పరిగణిస్తారు. మరి బంగారానికి డిమాండ్ పెరిగే సూచనలు కనిపిస్తున్న తరుణంలో ధర ఎలా ఉండబోతుంది, దీపావళి నాటికి తగ్గుతుందా పెరుగుతుందా అనేది తెలుసుకోవడానికి ప్రేరణ ఉంది. పండుగ సీజన్లో బంగారం, వెండి కొనుగోలు భారీగా జరుగుతుంది. దీంతో ధరలు పెరుగుతాయా అని గత ఏడాది బంగారం, వెండి 50%కి పైగా రాబడినిచ్చాయని, ప్రస్తుతం బంగారం విలువ ఎక్కువగా ఉంది. తత్ఫలితంగా రాబోయే రోజుల్లో బంగారం ధర స్వల్పంగా తగ్గే అవకాశం ఉంది. రాబోయే 3-4 నెలల్లో ఈ తగ్గుదల కనిపిస్తుందని పేర్కొన్నారు. వెండి గురించి మాట్లాడుతూ వెండి కూడా బంగారంతో సమానమైన రాబడినిచ్చిందని, అయితే డిమాండ్ ఎక్కువగా ఉండడం వల్ల రాబోయే రోజుల్లో వెండి ధర తగ్గడం కష్టమన్నారు. సెప్టెంబర్ 26న ఢిల్లీ బులియన్ మార్కెట్లో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,16,700గా ఉంది. అమెరికా అధ్యక్షుడు భారతదేశంపై కొత్త సుంకాలను విధించినట్లయితే మాత్రమే బంగారం ధరలు మరింత పెరగవచ్చు. గత 6 నుండి 8 నెలల ఆధారంగా అమెరికా భారతదేశంపై సుంకాలు విధించినప్పుడే బంగారం ధరలు పెరిగాయని, భారతదేశం, పాకిస్తాన్ ఉద్రిక్తతలు, రష్యా ఉక్రెయిన్ యుద్ధం అనిశ్చితి వాతావరణాన్ని సృష్టించాయని ఆయన వివరించారు. అటువంటి పరిస్థితుల్లో పెట్టుబడిదారులు స్టాక్ మార్కెట్ను విడిచిపెట్టి సురక్షితమైన స్వర్గధామమైన బంగారంలో పెట్టుబడి పెట్టడానికి ఇష్టపడుతున్నారని, అందుకే గత కొన్ని నెలలుగా బంగారం ధరలు పెరిగాయన్నారు. రాబోయే 3 నుండి 4 నెలల్లో బంగారం ధర స్వల్పంగా తగ్గొచ్చని కూడా స్పష్టం చేశారు.